నిజంగా ఏం జర్నీ బాస్ మీది, తలుచుకుంటేనే గూస్ బంప్స్. 70s 80sలో పుట్టిన మాలాంటి వాళ్లకు నిజంగా ఎంతో ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలి. హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. డాన్స్ అంటే chiranjeevi, chiranjeevi అంటే డాన్స్ అనేలా ఇండియన్ సినిమాకు ఒక పర్యాయ పదంలా మారిపోయారు megastar Chiranjeevi గారు. ఈ 40 ఏళ్ల సినీ ప్రస్థానంలో ఎన్నో అవార్డులు. రీసెంట్గా భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఇప్పుడు ఆయన కీర్తి కిరీటంలో మరో కలికితురాయి, Guinness Book of World Record. అత్యధిక పాటలకు డ్యాన్స్ చేసిన నటుడిగా chiranjeevi గారికి Guinness Book of World Record వరించింది. నిజంగా ఎంత అద్భుతం. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇద్దరే ఇద్దరికి ఇప్పటి వరకు ఈ గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ వచ్చింది. ఒకటి బ్రహ్మానందం గారికి, రెండు డాక్టర్ డి రామానాయుడు గారికి. ఇప్పుడు megastar Chiranjeevi గారికి ఈ అత్యధిక పాటలకు డ్యాన్స్ చేసిన నటుడిగా ఈ అవార్డు వరించింది. ఓ చిరు నటుడిగా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి విలన్గా, ఆ తర్వాత హీరోగా, డైనమిక్ డేరింగ్ డాషింగ్ హీరో స్థాయి నుంచి సుప్రీం హీరో, ఆ తర్వాత మెగాస్టార్ దాకా నిజంగా ఈ ప్రస్థానం గురించి చూస్తూ ఉంటే అద్భుతంగా అనిపిస్తుంది. ఏ నటుడికి సాధ్యం కాలేదేమో అనిపిస్తుంది. డ్యాన్స్ ఫైట్స్ కోసమే chiranjeevi గారి సినిమాలకు వెళ్ళేవాళ్ళం. హీరో అంటే ఇలా ఉండాలి, సొంత బ్రదర్ లాగా మన ఇంటి మనిషిలాగా ఓన్ చేసుకున్నాం. కెరియర్ తొలినాళ్ళలో డిస్కో డ్యాన్సులు, ఇక పసివాడి ప్రాణం సినిమాతో బ్రేక్ డ్యాన్స్ను ప్రవేశపెట్టారు. కొండవీటి దొంగ సినిమాలో స్లో మోషన్ డ్యాన్స్తో అదరగొట్టేశారు. ఏది చేసినా chiranjeevi గారి డ్యాన్స్లో ఆ గ్రేస్ మాత్రం మిస్ అవ్వలే. ఇప్పటికీ చాలామంది హీరోలు డ్యాన్సులు చేస్తూ ఉంటారు, కానీ మెగాస్టార్లా ఆ డ్యాన్సులు చేయడం నిజంగా ఎవరికీ సాధ్యం కాదేమో అనిపిస్తుంది. ఇంద్ర, ఠాగూర్ లాంటి సినిమాలలో సిగ్నేచర్ స్టెప్స్తో, అంటే ఆ వీణా అలాగే ఆ గిటార్ లాంటి స్టెప్స్తో నిజంగా ఇండియన్ సినిమాని షేక్ చేసిన నటుడు megastar Chiranjeevi గారు. ఇండియాలోనే గ్రేట్ డ్యాన్స్ మాస్టర్ అయినటువంటి ప్రభుదేవ ఓ ఇంటర్వ్యూలో చెప్పిన విషయం ఇది. ఇండియాలో chiranjeevi గారిలాగా డ్యాన్స్ చేసేవారే లేరు అని. నో డౌట్, ఇండియన్ సినిమా హిస్టరీలోనే chiranjeevi గారిలాగా డ్యాన్స్ చేసే నటులే లేరు. నేను మిగతా హీరోలను తక్కువ చేసి కాదు, కానీ chiranjeevi గారి డ్యాన్స్లో ఉన్న ఆ గ్రేస్, ఆ మ్యాజిక్ ఇప్పటివరకు ఏ హీరోలో నేనైతే చూడలేదు. chiranjeevi గారి పక్కన శ్రీదేవి గారు, అలాగే విజయశాంతి, రాధ, ఇలా చాలామంది డ్యాన్స్ చేస్తున్న వాళ్ళని చూడం, మనం chiranjeevi గారినే చూస్తాం. ఇప్పటికీ chiranjeevi గారికి సంబంధించినటువంటి ఆ 90s 80స్లోని ఆ పాటలు చూస్తూ ఉంటే ఆయన పక్కన డ్యాన్స్ చేస్తున్నటువంటి హీరోయిన్లను చూడను, కేవలం chiranjeevi గారిని చూస్తూనే ఉంటారంటే మీరు అర్థం చేసుకోండి. నేనే కాదు, చాలామంది ఇదే మాట చెప్తారు, chiranjeevi గారి పక్కన ఎవరున్నారని కాదు, chiranjeevi గారు ఎలా చేస్తున్నారు ఏంటి అని. నిజంగా అంత అద్భుతంగా డ్యాన్స్ చేసే నటుడు ఇండియన్ హిస్టరీలో లేరు. ఇప్పటికీ 68 ఏళ్ల వయసులో కూడా chiranjeevi గారు డ్యాన్స్లో ఆ గ్రేస్ తగ్గలేదు. మొన్న వచ్చిన బోలాశంకర్ కానీ, అంతకుముందు వచ్చినటువంటి ఖైదీ నంబర్ 150 కానీ, అలాగే వాల్తేరు వీరయ్యలో కానీ నిజంగా chiranjeevi గారిని చూస్తూ ఉంటే బాస్ మీ తర్వాతనే ఎవరైనా అనిపిస్తుంది. ఇవాళ ఆయన తొలినాళ్ళ నుంచి ఎంతోమంది నిర్మాతలు దర్శకులుగా పనిచేసిన వాళ్ళందరి సమక్షంలో chiranjeevi గారు ఈరోజు ఆ గిన్నీస్ బుక్ రికార్డుని అమీర్ ఖాన్ చేతుల మీదుగా తీసుకోవడం నిజంగా గూస్ బంప్స్. అందుకే megastar Chiranjeevi గారు కారణ జన్ముడు అంటాను. ఇక ఆయనకు మిగిలింది ఒకే ఒకటి భారతరత్న. ఆ అవార్డు కూడా ఆయన సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.